సామెతలు గ్రంథం మొదటి అధ్యాయం దావిదు కుమారుడము ఇస్రాయేలు రాజునునైనా సులమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చి ఉపదేశమునందుటకును జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొను వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన వాక్యములను జనులు గ్రహించుదురు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరింతురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపు నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంటమ్మనకు హారములునై ఉండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకై పొంచి ఉందము నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగి ఉందము పాతాలము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందుము నీవు మాతో పాలివాడవడుము మనకందరికీ సంచి ఒక్కటే యుండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము వారు స్వనాశనమునకే పొంచి ఉందరు తమ్మును తామే పట్టుకొనిటకై దాగియుందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించి వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయిచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోనూ పట్టణములోనూ జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానము లేని వారలారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయిచు ఆనందితురు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు నా గద్దెంపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించదును నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసితిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ తుఫాను తుపానుగలు వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినప్పుడు మీకు అపాయము కలిగినప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను రూచి మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరీయొందును నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ వారికి నేను కనబడకుందును జ్ఞానము వారికి అపహా అసహ్యమాయను యహోవయందు భయభక్తులు కలిగి ఉండిట వారికి ఇష్టము లేకపోయేను నా ఆలోచన విననుల్లకపోయి నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన కలమును అనుభవించదరు తమకు రెక్కసమగ్ వరకు తమ ఆలోచనలను అనుసరించగలు జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదరు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగదురు నా ఉపదేశమును అంగీకరించు వారు సురక్షితంగా నివసించును వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును ఆమె